Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే నేను రోజుకి ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే షేర్ చేయడం జరుగుతుంది. సో అందులో జాయిన్ అవ్వడం వల్ల సో కొత్త కొత్త కోళ్ళని చూసే అవకాశం అయితే మీకు కంపల్సరీ ఉంటుందండి. తప్పకుండా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడంలో ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ ఛానల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే ఆన్ స్పాట్లో గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి రాజేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఒంగోలు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. రాజేష్ బ్రదర్కి ఇక్కడ ఉన్న వాళ్ళకు చూ వీడియో చూసే ప్రతి వంద మందిలో నాకు తెలిసి ఎనభై నుంచి తొంభై మందికి తెలుసండి. మిగతా తెలియని వాళ్ళకి మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నాను. రాజేష్ బ్రదర్ అందరికీ సుపరిచితులే అండి. రాజేష్ బ్రదర్ ఎవరంటే ఫోర్ ట్వంటీ గ్రూప్ అనేది ఒక స్టార్ట్ చేసి ఎంతోమంది మోసాలు చేసే ప్రతి ఒక్కరి దగ్గ ప్రతి ఒక్కరిని కాంటాక్ట్ అయ్యి ఎందుకు మోసాలు చేసావు, అది మోసపోయిన వాళ్ళని కాన్ఫరెన్స్లో పెట్టుకొని సో ఎన్నో ఎన్నో మోసపోయిన వాళ్ళందరికీ పంచాయతీ చేసి సో వాళ్ళకి మనీ రీఫండ్ కానీ కోళ్ళు కానీ తిరిగి పంపించడం కానీ జరిగిందండి. మీలో ఎవరికి ఇటువంటి మోసపో మోసాలకి మీరు బాధ్యతలు అయ్యి ఉంటే కంపల్సరీగా బ్రదర్ని అప్రోచ్ అవ్వండి. Mostly eighty to ninety percent కేసులు అనేది సార్ట్అవుట్ చేయడం జరిగింది బ్రదరు. బ్రదర్ గురించి చెప్పాలి కాబట్టి చెప్పకపోతే మనది ఖచ్చితంగా తప్పు అవుతుంది కాబట్టి సో నేను ఈ వీడియోలో సేల్స్ వీడియో అయినా కూడా ఈ వీడియోలో మెన్షన్ చేయడం జరుగుతున్నారు. సో ఇది ఒక సాయం అనుకోండి, ఎందుకంటే మీరు మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మోసం మోసపోయి ఉంటే కంపల్సరీ బ్రదర్ నెంబర్కి అప్రోచ్ అయ్యి మీకు మీరు ఏ విధంగా మోసపోయారో, ఎన్ని కోళ్ళు వల్ల మోసపోయారో అది డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే బ్రదర్ అయితే మీకు ఖచ్చితంగా సార్ట్అవుట్ చేస్తారు. దానికి సంబంధించిన గ్రూప్ కూడా బ్రదర్ దగ్గర ఉంది. బ్రదర్ కన్సల్ట్ అయితే అందులో కూడా మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు రాజేష్ బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నాయి, ఇందులో మెట్టవాటంకి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నాయి, ఇందులో రిచ్ వాటంకి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నాయి. త్రీ బ్రీడ్స్కి సంబంధించినటువంటి ఇండియన్ బ్రీడ్, పెరు పెరువియన్ బ్రీడ్కి సంబంధించినటువంటి పిల్లలు అయితే ఉన్నాయండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. మొత్తం ఇరవై పిల్లల దాకా ఉన్నాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మనకు తెలిసిందే కదండి, రెండు నెలల పిల్లలే ఆల్మోస్ట్ వెయ్యి పదిహేను వందల లెక్కన అమ్మేస్తున్నారు. రీజనబుల్ ధరల్లో బ్రదర్ అయితే తీసుకురావడం జరిగింది. ఎంత రీజనబుల్ అంటే మూడు నెలల పైన ఉన్న చిక్కు బర్ చిక్కు వచ్చేసి మనకి అతి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి. పదిహేను వందలు మాత్రమే అండి. ఎందుకంటే ఇప్పుడు రెండు నెలల పిల్లలే మీకు ఈజీగా పదిహేను వందలు చెప్పేస్తున్నారు కొంతమంది. కొంతమంది డే వన్ చిక్కు ఏడు ఎనిమిది వందలు తీసేసుకుంటున్నారు. ఇది ఒకటి అర్థం చేసుకొని చాలా రీజనబుల్ ప్రైస్లో బ్రదర్ సుపరిచితులు అండి, మనందరికీ తెలిసి. రాజేష్ బ్రదర్ ఇంత ట్రస్టెడ్ పర్సన్ నుంచి వస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మన బాధ్యతగా తీసుకోవాలండి. ఎవరికైతే నీడెడ్ ఉన్నాయో పిల్లలు కంపల్సరీ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. వీటి యొక్క యావరేజ్ వెయిట్లు చూసుకున్నట్లయితే Five hundred to seven fifty grams మధ్యలో ఉంటాయండి. కొన్ని ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు, కొన్ని సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు. ఈ యావరేజ్ వెయిట్ అయితే చెప్తున్నాను, మీకైతే ప్రాబ్లం లేదు. మంచి రంగులు ఉన్నాయండి, అన్ని రంగులు ఉన్నాయి. కాకిడేగలు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, ప్రతి కలర్ అయితే ఉంటుంది. కక్కిరాయిలు ఉన్నాయి. కాంబినేషన్ ప్రతి కాంబినేషన్ ప్రతి దగ్గర అందుబాటులో ఉన్నాయి ఇరవై పిల్లలు. మీరైతే ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ చాలా మంచి పిల్లలు అండి. ఫొటోస్లో అయితే ఇలా విధంగా కనిపిస్తున్నాయి కానీ లైవ్లో అయితే చాలా బాగుంటాయని చెప్పారు. మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే రాజేష్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. బ్రదర్ కాల్ చేసి డైరెక్ట్గా మీరు వీడియో కాల్లోనే చెక్ చేసుకోండి. వీడియో కాల్లో క్వాలిటీ చెక్ చేసుకుని మీకు ఓకే అనుకుంటే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఛానల్ తరపున hundred and ten percent brother కాళ్ళకైతే ట్రస్టెడ్గా మీరు డైరెక్ట్గా నాకే కాల్ చేయొచ్చు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో చాలా లేట్ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియోని ఎండ్ చేద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.